కావలి శాసనసభ్యుడిగా డివి కృష్ణారెడ్డి విజయం ఖాయమైందని, కావలికి మంచి రోజులొచ్చాయని కావలి మండల యువనేత కేతిరెడ్డి విష్ణుతేజ పేర్కొన్నారు. కావలి నియోజకవర్గంలో జరుగుతున్న సంఘటనలు, అరాచక పాలనను ఎదుర్కొనేందుకు బీజేపీ రాష్ట్ర నేతగా ఉన్న తాను కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలోకి చేరి ఆయన గెలుపునకు శక్తివంచన లేకుండా అందరితో కలిసి చేసిన కృషికి ఫలితం దక్కిందని ఆయన పేర్కొన్నారు. తెలుగుదేశం అభ్యర్థిగా కృష్ణారెడ్డి పేరు ఖరారైనప్పుడే ఆయన విజయం ఖాయమని ఆయన తెలిపారు. గత 5 ఏళ్లుగా ఎన్నో ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొన్న పలు వర్గాల ప్రజలు మూకుమ్మడిగా స్వచ్ఛందంగా ఉదయాన్నే పోలింగ్ బూత్ల వద్దకు వచ్చినప్పుడే వైసీపీకి ఓటమి తప్పదని స్పష్టమైందని తెలిపారు. రాష్ట్రంలో చంద్రబాబు పాలన, కావలిలో ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డి నేతృత్వంలో ప్రశాంతమైన అభివృద్ధిని చూసే అవకాశం ప్రజలకు దక్కనుండడం అభినందనీయమని అన్నారు. తనలాగా ఎంతోమంది కృష్ణారెడ్డి విజయం కోసం స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఎంతో విలువైన సమయాన్ని కేటాయించిన వారందరికీ విష్ణువర్ధన్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఇక 3 దఫాలు ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డి కొనసాగడం ఖాయమని, ఆయన పనితీరు ప్రజల పట్ల అభిమానం చూపే విధంగా ఉంటుందని ఆయన తెలిపారు. అభివృద్ధి నిర్మాణం తప్ప మరో అరాచకాలు లేని కృష్ణారెడ్డి కావలి ఎమ్మెల్యే కావడం కావలి అసలు అదృష్టంగా విష్ణు పేర్కొంటూ కృష్ణారెడ్డికి ముందస్తు శుభాకాంక్షలు అందజేశారు. గత దశాబ్ద కాలంగా పరిష్కారానికి నోచుకోని ఎన్నో సమస్యలు కృష్ణారెడ్డి మేధస్సుతో పరిష్కారం అవుతాయని, కావలి సుందర నగరంగా తయారవుతుందని విష్ణు ఆశాభావం వ్యక్తం చేశారు.